ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సమూయేలు మొదటి గ్రంథము యొక్క వివరణ. ఇశ్రాయేలీయులలో దీర్ఘకాలము న్యాయాధిపతుల ద్వారా పరిపాలన చేసిన రాజ్యము తన స్థలములను ఖాళీ చేసి ఇచ్చే కాల మార్పునే ఈ మొదటి సమూయేలు పుస్తకము చెప్పుచున్నది. ఇశ్రాయేలీయుల రాజ్యమును గురించి చెప్పు 6 పుస్తకములు ఈ పుస్తకము నుండి ప్రారంభమగుచున్నవి. వీటి యొక్క విషయ సూచికలను చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథము. మనుషుని అర్హతలను బట్టి సరి అయిన రాజు సౌలు. రెండవ సమూయేలు గ్రంథములోని ఆత్మీయ యోగ్యతలను బట్టి దేవుడు ఎన్నుకున్న రాజు దావీదు. మొదటి రాజుల గ్రంథము నుండి సొలొమోను ఇశ్రాయేలు. రెండవ రాజుల గ్రంథములో నుండి ఇశ్రాయేలుల రాజవంశము. మొదటి దినవృత్తాంతముల నుండి సొలొమోను దేవాలయము. రెండవ దినవృత్తాంతముల నుండి రాజవంశములు దేవాలయము. ఇశ్రాయేలీయులలో 500 సంవత్సరముల రాజుల పరిపాలన చరిత్ర ఈ పుస్తకము నుండి ప్రారంభమగుచున్నది. ఈ పుస్తకములో తల ఎత్తి నిలువబడిన ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులకు ఈ గ్రంథకర్త మన దృష్టికి తీసుకువస్తున్నాడు. మొదటిది చివరి న్యాయాధిపతి అయిన సమూయేలు, రెండవది మొదటి రాజైన సౌలు, మూడవది అభిషేకము పొందిన రాజుగా ఉండినప్పటికీ 10 సంవత్సరములు పారిపోయి దాగుకొనిన దావీదు. జీవిత చరిత్రకు ఆకర్షణీయమైన వస్త్రములను ధరింపజేసి గ్రంథకర్త పొందుపరిచాడు. అందరూ ఇష్టపడు ఒక విషయము సన్నివేశమును వివరించుట. క్రైస్తవ కుటుంబములలో పెరిగే చిన్న బిడ్డలు పిన్న వయస్సు నుండి వినే కథలుగా చిన్న సమూయేలు జీవితము అధ్యాయము 3వ అధ్యాయము, దావీదు గొల్యాతును సంధించుట అధ్యాయము 17, దావీదు యోనాతానుల స్నేహము అధ్యాయము 18లో కనబడుచున్నది. పుస్తకము యొక్క పేరు హెబ్రీ బైబిలులో సమూయేలు మొదటి 2 పుస్తకములు ఒకే సమూయేలు పుస్తకముగా కనబడుచున్నవి. సమూయేలు అను పేరునకు దేవుని దగ్గర అడిగి పొందబడినవాడు అని అర్థము.
జీవితమంతటిని దేవుని కొరకు అప్పగించుకొనిన సమూయేలు అన్నిటికంటే పైగా ఒక ప్రార్థనా వీరుడుగా ఉన్నాడు. ప్రార్థనా శక్తికి మార్గము చూపించే ఒక పుస్తకముగా సమూయేలు గ్రంథము ఉన్నది. న్యాయాధిపతుల పరిపాలనలోని అంధకార యుగములో జీవించిన ఒక ప్రార్థనా పరురాలి చరిత్రతో ఈ పుస్తకము ప్రారంభమగుచున్నది. ఈ విధముగా దేవునిని అడిగి ఆమె పొందిన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాను సేవించెను. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనము. దేవునికి ఉపయోగకరమైన పాత్రగా బాలుడైన సమూయేలు ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనము నుండి 19 వచనముల వరకు. దేవుని ప్రజలకు ప్రార్థన ద్వారా జయమును సంపాదించే ప్రవక్తగా సమూయేలు పెరిగెను. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనము నుండి 10 వచనముల వరకు. తన ప్రజలు ఒక రాజు కొరకు అడిగినప్పుడు ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేసెను. మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనము. ఈ విధముగా విజ్ఞాపన ప్రార్థన సమూయేలు యొక్క జీవితములో ముఖ్యమైన భాగముగా ఉన్నది. ఉద్దేశము: ఇశ్రాయేలీయుల చివరి న్యాయాధిపతి అయిన సమూయేలు జీవిత చరిత్ర, మొదటి రాజైన సౌలు పరిపాలన మరియు పతనము, ఇశ్రాయేలీయుల మహోన్నతమైన రాజుగా దావీదును ఎన్నుకొనుట, తర్ఫీదు చేయుట యొక్క వివరములు. గ్రంథకర్త సమూయేలు, నాతాను, గాదు అనే ప్రవక్తల రచనలు కూడా ఉన్నవి. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 29వ వచనము. గత చరిత్ర న్యాయాధిపతుల కాలములో ఈ పుస్తకము ప్రారంభమగుచున్నది. దేవుని పరిపాలన నుండి రాజు పాలనకు పరివర్తన చెందుటను గూర్చి వివరించుచున్నది. ముఖ్య వచనములు 8వ అధ్యాయము 7, 9 వచనములు. ముఖ్యమైన వ్యక్తులు ఏలీ, హన్నా, సమూయేలు, సౌలు, యోనాతాను, దావీదు. గ్రంథ విభజన: సమూయేలు మొదటి పుస్తకమును 3 భాగములుగా విభజింపవచ్చును. మొదటి భాగము న్యాయము తీర్చిన కాలము. అధ్యాయము మొదటి అధ్యాయము నుండి 7 వచనముల వరకు. రెండవ భాగము సౌలు పరిపాలనా కాలము. అధ్యాయము 8వ అధ్యాయము నుండి 15 అధ్యాయముల వరకు. మూడవ భాగము సింహాసనమును పొందిన దావీదు అజ్ఞాతవాస కాలము. అధ్యాయము 16వ అధ్యాయము నుండి 31వ అధ్యాయము వరకు. ఈ కాలములో సౌలు రాజుగా కొనసాగాడు. గిల్బోవా పర్వత శిఖరమున సౌలు, అతని కుమారులు చనిపోయిన వెంటనే దావీదు తిరుగులాడిన కాలము ముగిసినది. పుస్తకము యొక్క చివరి అధ్యాయములో 31వ అధ్యాయము నల్లని బట్టలు ధరించిన దుఃఖభరితమైన కథ చాలా హీనమైన పడిపోయిన దృశ్యమును చూచుచున్నాము. సొంత కత్తి మీద పడి చనిపోయిన సౌలు సొంత కత్తితో ఆత్మహత్య చేసుకుని చనిపోయిన మనిషి యొక్క ప్రతిబింబమును అక్కడ చూచుచున్నాము. బంగారు యవ్వనమో లేక సాధించిన గొప్ప విజయములో జీవిత ముగింపులో జయమునకు హద్దుగా ఉండవు. లోబడుటలో జీవిత ముగింపు వరకు నిలిచే వ్యక్తులే జీవ కిరీటమునకు యోగ్యులగుదురు. లోబడకపోవుట, గర్వం, అసూయ మొదలగు వాటికి ఎరగా మారి నాశనమైన ఒక వ్యక్తి యొక్క విషాదమైన చిత్రముతో ఈ పుస్తకము యొక్క కథకు తెరదిగుచున్నది. కొన్ని క్లుప్త వివరములు. సమూయేలు మొదటి గ్రంథము 9వ పుస్తకము, అధ్యాయములు 31, వచనములు 810, ప్రశ్నలు 157, నెరవేరిన ప్రవచనములు 50, నెరవేరని ప్రవచనములు 1, దేవుని యొద్ద నుండి ప్రత్యేక సందేశములు 29, వాగ్దానములు 4, ఆజ్ఞలు 117, హెచ్చరికలు 57. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక.